హలో ఆల్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నేనైతే నా Morning Routine share చేస్తాను. ఈ సమ్మర్లో మార్నింగ్ టైంలో చాలా ప్లీజెంట్గా చల్లని గాలికి ఎంత హాయిగా ఉంటుంది కదా. మాకు ఇక్కడ అయితే ముందు ఒక అపార్ట్మెంట్లో పావురాలు అయితే ఉంటాయి. అవి మేము ఉండే బిల్డింగ్ పైకి కూడా వస్తాయి. ఇప్పుడు సమ్మర్ కదా, ఒక ప్లేట్లో కొన్ని వాటర్ అండ్ కొన్ని పాత గోధుమలు ఇంకా ఏమైనా చిరుధాన్యాలు అలా ఇంట్లో ఉండేవి మేమైతే వేస్తున్నాము. మీరు కూడా మీ ఇంటి ముందు వెనకాల సైడ్ బాల్కనీలో అలా ఒక బౌల్లో కొన్ని వాటర్ ఏమైనా గింజలు ఉంటే పెట్టి ఉంచండి. I hope చేస్తారు కదా. ఇంకా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. మార్నింగ్ అయితే లేచి ఇంట్లో అంతా క్లీనింగ్ అయితే చేసుకొని ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. శాన్విని కూడా స్కూల్కి అయితే పంపివ్వడానికి రెడీ చేశాను.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్న ధ్యాయే సర్వ విఘ్నోత్సవ
సర్వవిఘ్నో ప్రశాంతహే
సర్వ విఘ్నోత్సవ
ప్రశాంతహే.
గురురమ్మ గురులిప్పు గురుదేవో మనేశ్వర గురు సాక్ష పరబ్రహ్మ పరపాసి గురవే నమః. Say good morning.
Very good. ప్రతి ట్యూస్డే అండ్ సాటర్డే రోజు ఇంట్లో పూజ అయితే చేసుకుంటాము మేము. మా ఇంట్లో అయితే చాలా సింపుల్గా చేసుకుంటాం పూజ. ఇవాళ అయితే సాన్వి రెడీగా ఉంది కాబట్టి ఇంకా తన ఇన్వాల్వ్మెంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది పూజలో. అందుకే తన సాటిస్ఫాక్షన్ కోసం తన చేతుల మీదుగా కొన్ని చేపించాను. ఇలా వాళ్ళు పార్టిసిపేట్ చేయడం వలన భక్తి కూడా పెరుగుతుంది అండ్ బ్లెస్డ్గా ఉంటారు. కొంచెం డివోషనల్ ఫీలింగ్ కూడా ఉంటుంది వాళ్ళలో.
Two, three, four.
మొక్కుకో నేనా మంచి ఎగ్జామ్స్ రాయాలి, నేను మంచిగా చదువుకోవాలి. ఇంకా
మంచి ఎగ్జామ్ రాయాలి, ఇంకా పోతే అవుతా.
ఇక్కడ సాన్వి కోసం అయితే దోశ చేశాను. సాన్వికి చట్నీ కంటే హనీతో పాటు తినడం చాలా ఇష్టం, అందుకే హనీ కొద్దిగా ప్లేట్లో హనీ వేసి పెట్టాను. సాన్వికి టిఫిన్స్లో దోశ అంటే చాలా ఇష్టం. సాన్వి ఇంకా టిఫిన్ చేసి స్కూల్కి అయితే పంపించాను. snacks కి అయితే క్యారెట్ అండ్ కీరా అయితే పెట్టాను. ఇవి చూడగానే ఫ్లాక్స్ సీడ్స్ అనుకుంటున్నారు కదా, కానీ అవి కాదు. ఇప్పుడు నేను తాగేవి మహాబీర గింజలు. వాటిని ఓవర్ నైట్ నానబెట్టి మార్నింగ్ తాగొచ్చు. మేము డైలీ అవి తాగుతాము. లంచ్లోకి అయితే టమాటా kobbaripachadi చేశాను. టమాటాస్ని నీట్గా వాష్ చేసుకున్నాను. వాటిని కట్ చేసుకుని ఒక ప్యాన్లో టమాటోస్ వేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ యాడ్ చేస్తే త్వరగా కుక్ అవుతాయి కదా, సో అందుకే కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. అవి కంప్లీట్గా చల్లని తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకున్నా. నెక్స్ట్ అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొబ్బరి ముక్కలు వేసి లైట్గా ఫ్రై చేసుకున్నాను. ఒక చిన్న బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్నా. అదే ప్యాన్లో కట్ చేసిన ఆనియన్స్, వెల్లుల్లి, కొత్తిమీర వేసుకొని లైట్గా ఫ్రై చేసుకున్నాను. ఇవి కూడా కంప్లీట్గా చల్లని తర్వాత మిక్సీ జార్లో వేసుకొని అందులోనే కొంచెం కారం, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అండ్ నానబెట్టిన చింతపండు వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసి పోపు అయితే వేసుకున్నాను. మార్నింగ్ అయితే ఖచ్చితంగా టీ అయితే ఉండాల్సిందే నాకు. ఇక టీ పెడుతున్నాను. టీలో కొద్దిగా అల్లం వేస్తే చాలా బాగుంటుంది కదా. నాలాగా టీ పిచ్చోళ్ళు ఉన్నారా? ఉంటే comment and let me know. Tea కాంబినేషన్కి ఇక్కడ నేనైతే గంజి పిండి అయితే పెట్టాను. అదేనండి sorakayasarvapindi. ఇక్కడ మా హస్బెండ్కి అయితే లంచ్ బాక్స్ ప్యాక్ చేశాను. ఈ సమ్మర్లో ఆఫ్టర్నూన్ కర్డ్ తీసుకుంటే చాలా మంచిది, చల్వ చేస్తుంది కదా. టంబ్లర్లో అయితే కర్డ్ అందులో కొద్దిగా సాల్ట్ అయితే వేసి ప్యాక్ చేశాను. లంచ్ బాక్స్ ప్యాక్ చేసే లోపు టీ కూడా మరిగిపోయింది. ఇంకా కప్స్లో అయితే టీ పోస్తున్నాను. Birds or animals whatever అవి వస్తే కొంచెం ఫుడ్ అండ్ వాటర్ అయితే ప్రొవైడ్ చేయడం అస్సలు మర్చిపోకండి. వాటంతటా అవి అయితే తెచ్చుకోలేవు కదా. ఇక్కడ నేను టీ అండ్ sarvapindi ఎంజాయ్ చేస్తున్నాను. I hope ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. See you on next video. Until then bye.